Krishnanjaneyulu గారు, ఇదండి మూడు పార్టీల వెర్షను.
వర్మ గారు నమస్తే, ప్యానల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారం. వెంకటరెడ్డి గారు ఒక ప్రస్తావన చేశారు, మేము ఆల్రెడీ డేటా సెంటర్ మా ప్రభుత్వ హయాంలో వచ్చేసింది, ఆదాని డేటా సెంటర్, ఇది ఇప్పుడు కొనసాగింపే, దాంట్లో గూగుల్ వాళ్ళు వస్తున్నారు, ఎయిర్టెల్ వాళ్ళు కలుస్తున్నారు, అంతకుమించి ఏం లేదు అనేటువంటి విషయాన్ని చెప్పారు. ఇప్పుడు ఉద్యోగాలు రావు అని చెప్తున్నటువంటి వెంకటరెడ్డి గారే అప్పుడు ఆదాని డేటా సెంటర్ వచ్చేటప్పుడు మిగతా డేటా సెంటర్లు ఇవన్నీ అనుబంధంగా కొన్ని కంప్యూటర్ సాఫ్ట్వేర్ సంస్థలు ఇవన్నీ వచ్చేటువంటి విధంగా వాళ్ళు ప్రణాళికలు రూపొందిస్తే ఒక ఇరవై ఎనిమిది వేల ఉద్యోగాలు వస్తాయి అనేటువంటి విధంగా అప్పుడు ప్రణాళికలు రూపొందించారట. ఇప్పుడు మాత్రం వీళ్ళకి ఈ గూగుల్ వాళ్ళకి రెండు వందల ఉద్యోగాలు వస్తాయి అనేటువంటి విధంగా చెప్తున్నారు. ఆదాని డేటా సెంటర్ కి గూగుల్ డేటా సెంటర్ కి ఒకటే అనేటువంటి విధంగా మాట్లాడేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అని అంటే ఇది పూర్తిగా అవగాహన రాహిత్యం అని స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
నో Krishnanjaneyulu గారు, అదాని అదాని ఒక్కసారి వెబ్సైట్లోకి వెళ్ళండి.
వైఎస్ఆర్ congress మీరు వినండి, మీరు వినండి, నేను నో నో
సరే సరే
అదానికి సంబంధించినటువంటి వెబ్సైట్లోకి వెళ్తే అదానియే క్లియర్గా అదానియే చెప్పారండి
అండి, నో అండి, నో, మీరు వినండి, మీరు వినండి ఫస్ట్,
సరే సరే వినండి
బాబు.
మీరు చెప్పినంతసేపు వినండి,
వినండి వినండి వినండి.
మీరు విన్నారు కానీ ఏంటంటే మీరు విన్నారు, నేను కాదంటలే.
మీరు చెప్పినవన్నీ విన్నాం. ఇంకో మీరు మీరు ఇష్టం వచ్చినట్టు అన్ని మాట్లాడి అన్ని కూడా దాసరి కిరణ్ గారు హాయిగా నోరు ఎత్తకుండా మామూలుగానే ఉన్నారు కదా, ఇప్పుడు ఆయన వంశీ గారు కూడా ఉన్నారు కదా, మేము కూడా కూర్చొని ఉన్నాం కదా.
మీరు అదానీ గారు అదానీ గారు చెప్పింది కూడా మీరు వినరు. అంటే మీకు జర్నలిస్ట్గా మీకు తెలియకపోతే నేను కరెక్ట్ చేస్తున్నా. రెండు వేరు వేరు అంటున్నారు కదా,
మీకు నేను అందుకనే చెప్పినాక వినండి, వేరు వేరు అనేది ఎలాగనేది నేను చెప్తాను. చెప్పిన తర్వాత మీ క్లారిఫికేషన్ మీకు టైం ఉంటుంది, మీకు కావాల్సిన సేపు మాట్లాడచ్చు.
చెప్పండి.
ఎస్, మీరు అర్థం చేసుకునే దానికి ప్రయత్నం చెయ్యండి. ఒకవేళ నా తప్పుంటే మీరు కరెక్ట్ చేయండి, ఎవ్వరు అభ్యంతరం లేదు. దీంట్లో ఎవరు అద్భుతంగా అన్ని విషయాలు నాకే తెలుసు అనేటువంటి విధంగా నీలాగా ఎవరు అనుకోరు. నేనైతే అనుకోనాలా, నా దగ్గర ఉన్న సమాచారాన్ని చెప్తాను, నేను చెప్తున్నా, నా దగ్గర ఉన్న సమాచారాన్ని చెప్తున్నా.
నేనే అట్లా అనుకోవట్లేదండి.
ఒకటి, ఈ రోజున గూగుల్ సంస్థ ప్రపంచంలో అమెరికా తర్వాత అమెరికా ఏతర దేశాలలో ఈ రోజున గూగుల్ డేటా సెంటర్ ఏ హబ్ ఏర్పాటు చేయటం అనేటువంటిది ఇప్పుడు విశాఖపట్నంలో, భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నట్టు. ఇది దీని ద్వారాగా ఇక్కడ డేటా సెంటర్ ఏ హబ్ ఏర్పాటు చేయడంతో పాటుగా అండర్ వాటర్ కేబుల్ ద్వారాగా ఇక్కడ నుంచి విశాఖపట్నం నుంచి మలేషియా, సింగపూరు, ఆస్ట్రేలియా వరకు పన్నెండు దేశాలకు ఈ డేటా సెంటర్ నుంచి కనెక్టివిటీ ఉంది. అంటే ఈ విధంగా ప్రపంచ దేశాలతో పన్నెండు దేశాలతో కనెక్టివిటీ ఉండేటువంటి విధంగా ఒక గూగుల్ సంస్థ ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో డేటా సెంటర్ ఏ హబ్ అనేటువంటిది ఏర్పాటు చేయటం అనేటువంటిది జరుగుతుంది. దీంట్లో కేవలము ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ భాగస్వామ్యం మాత్రమే ఆదాని కనెక్ట్స్ అనేటువంటి సంస్థ చేస్తుంది. సింపుల్ గా మీరు అర్థం చేసుకోవాల్సింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కి సంబంధించినటువంటి భాగం మాత్రమే. ఇంతకుముందు ఆదాని డేటా సెంటర్ అనేది ఆదాని డేటా సెంటర్, దాంట్లో ఎవ్వరూ లేరు. ఇది గూగుల్ డేటా సెంటర్ ఏ హబ్ ఇది. దీని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి సంబంధించినటువంటి వర్క్ మాత్రమే ఆదాని కనెక్ట్ చేస్తుంది. అదే విధంగా ఎయిర్టెల్ దీనికి సంబంధించినటువంటి నెట్వర్క్ సంబంధించినటువంటి ఇష్యూస్ మాత్రమే వాళ్ళు టేకప్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇది గూగుల్ డేటా సెంటర్ అనేటువంటి దీన్ని ఈ రోజున ఏ పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడికి సంబంధించినటువంటి విదేశీ ఎఫ్డిఐ డైరెక్ట్ గా మనకి ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటే లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులకు సంబంధించినటువంటి వ్యవహారం. దీనికి సంబంధించిన లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు చేయడానికి ఏ హబ్ ఏర్పాటు చేయటము, దాని నిర్మాణము, దానికి సంబంధించినటువంటి మొత్తం వ్యవహారం మొత్తం, దాంట్లో టెక్నికల్, నాన్ టెక్నికల్ అనేక వేల మంది నిర్మాణ సమయంలోనే పనిచేసేదానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత డేటా అనాలిటిక్స్, అదే విధంగా మెషిన్ లెర్నింగ్ సంబంధించినటువంటి ఎంప్లాయ్మెంట్, ఇవి కాకుండా వీళ్ళు ఏదైతే ఇప్పుడు వైఎస్ఆర్ congress పార్టీ అప్పుడు డేటా ఆదాని డేటా సెంటర్ వస్తే మేము దీనికి అనుబంధంగా సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తే ఉద్యోగాలు అని చెప్తున్నారో, అదే తరహాలో ఇప్పుడు ఈ డేటా సెంటర్ అనుసంధానంగా అనేకమైనటువంటి డేటా సెంటర్లు విశాఖపట్నానికి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలకు సంబంధించినటువంటి దానికి వెసులుబాటు కూడా ఉంటుంది అనేటువంటి విషయాన్ని, దానికి సంబంధించినటువంటి టెక్నికల్ విషయాన్ని కూడా దాసరి కిరణ్ గారు వివరించినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజున మీరు ఇరవై ఎనిమిది వేల ఏదైతే ఉద్యోగాలు వస్తాయి ఆదాని డేటా సెంటర్ అనుబంధంగా అని చెప్పినటువంటి పరిస్థితి ఉందో, ఈ రోజున గూగుల్ కు సంబంధించినటువంటి ఇది ప్రపంచ స్థాయి ఆ విధమైనటువంటి డేటా సెంటర్ కాబట్టి దీని ద్వారాగా ఇతర పన్నెండు దేశాలతో అనుసంధానమైనటువంటి ఒక అండర్ కేబుల్ కు సంబంధించినటువంటి ఈ మొత్తం నెట్వర్క్ ఉన్నటువంటి నేపథ్యంలో డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా లక్ష ఎనభై వేల ఉద్యోగాలు వస్తాయి అనేటువంటిది ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఒక అంచనా ఇది. దీనికి సంబంధించి ఎస్ వెంకటరెడ్డి గారు అడుగుతున్నారు, ఎప్పుడు ఎన్ని ఉద్యోగాలు ఇస్తారు, ఏ ఉద్యోగాలు ఇస్తారు, ఎలా ఇస్తారు, మొత్తం లిస్ట్ చెప్పండి అని. వస్తాయి వన్ బై వన్ ఏ విధంగా వస్తాయి, ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఎలా ఉంటుంది, మిగతా దీని ద్వారాగా ఎన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది, దాని ద్వారాగా ఎన్ని ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చేదానికి అవకాశం.
డేటా సెంటర్కి సాఫ్ట్వేర్ ఉద్యోగాలకి ఏం సంబంధం అండి సార్? డేటా సెంటర్కి సాఫ్ట్వేర్ కంపెనీకి ఏం సంబంధం?
ఏంటండి మీ సమస్య ఏంటి?
అది సపరేట్ పెట్టాలి సాఫ్ట్వేర్ కంపెనీ, డేటా సెంటర్ వేరు, సాఫ్ట్వేర్ కంపెనీ వేరు.
మీ సపరేట్ గా పెడతారంటే బాబు కామన్ సెన్స్ నువ్వే చెప్పింది.
ఏ ఊరు మంది?
ఇప్పుడు ఆధార్ అరే కామన్ సెన్స్ అంటే నువ్వు చెప్పింది విషయాన్ని నేను కనెక్ట్ చేసుకోవాలి.
కామన్ సెన్స్ కాదండి, మీరు మీరు రండి.
Adani data centre ఏర్పాటు సందర్భంగా ఆ రోజున ఉన్నటువంటి దాంట్లో ఉద్యోగాలు తక్కువ వస్తాయి కాబట్టి ఇతర అను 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 అనుసంధానంగా వాటిని తీసుకువస్తే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి అనేటువంటి మీరు ఎలాగైతే చెప్పినటువంటి పరిస్థితి ఉందో, ఈ రోజున గూగుల్ డేటా సెంటర్ దీనికి అనుబంధంగా వచ్చేటువంటి ఇతర డేటా సెంటర్ల ద్వారాగా ఇది
data centre వేరు, సాఫ్ట్వేర్ కంపెనీ వేరు. ఏం మాట్లాడుతున్నారండి? అది సపరేట్ గా IT park సపరేట్ అది ఇచ్చింది. ఇప్పుడు ఎక్కడ IT park ఎక్కడ పెడుతున్నారు, ఏంటి, ఎవరు పెడుతున్నారు అది? మీరు మీరు డబ్బా కొట్టుకుంటా అంటే కొట్టుకోండి, నాకు వచ్చిన నష్టం లేదు. నేను అడిగిన పాయింట్కి సమాధానం చెప్పండి. ఏది కాబట్టి ఏ ఉద్యోగాలు వస్తే డేటా సెంటర్కి అనుబంధంగా ఓ ప్రత్యక్ష పరోక్ష ఏ మీరు చెప్తున్నారు కదా, డైరెక్ట్ ఇండైరెక్ట్, ఏది డైరెక్ట్ గా వస్తుంది?
ఎస్ అండి, మీకు
ఏ ఏది కాల్ సెంటర్ వస్తుందా డైరెక్ట్ గా పక్కన ఆనుకొని, లేదా పక్కన ఆనుకొని డేటా సెంటర్ ఉంది కాబట్టి ఎస్ మంచిగా మంచిగా దానికి సంబంధించి ఆనుకొని పెడదామని సాఫ్ట్వేర్ కంపెనీ వచ్చి దాన్ని ఎత్తున పెడతారా?
మీకు సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి మీ మీకు అసలు నాకు అర్థం కాదు, నాకు అర్థం కాదు. ఏమండి ఏమండి వర్మ గారు, వెంకటరెడ్డి గారు మాట్లాడుతుంటే సరే ఎనిమిది నిమిషాలు మాట్లాడేటప్పుడు మేము కాముగా ఉన్నామా లేవా?
అరే దేశవ్యాప్తంగా ఉన్న సాఫ్ట్వేర్ ఉద్యోగాలు తీసేస్తుంటే ఏడేమో ఇన్ఫోసిస్ వచ్చేస్తుంటారు, పన్నెండు వేల ఉద్యోగాలు ఇన్ఫోసిస్ తీసేసింది, ఎస్ఎన్సర్ పదిహేను వేలు తీస్తారు.
ఏమి ఈయనకు మధ్యలో వచ్చినటువంటి చెప్పిందంటే నాకు అర్థం కాదు.
ఒక నిమిషం,
అరే అడిగిన దానికి సమాధానం
వెయిట్ చేయమనండి,
ఒక నిమిషం.
చెప్పు, మధ్యలో నాకేం చేస్తారు?
సరే సరే మీకు ఇస్తాను, మీకు ఇస్తాను.
వరకు వెయిట్ చేయమనండి,
ఆయన ఆయన మాట్లాడే
అరే డేటా సెంటర్ వస్తే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వస్తాయి అంటే ఏం చెప్పాలి?
చెప్పింది వినండి. విని మేము మీకు చెప్పింది చెప్పింది విన్న
సరే సరే వినండి వినండి సరే సరే
చదువుకున్నారు
తర్వాత మీకు ఏదైనా అనుమానాలు ఉంటే ఆ రోజు అడగండి.
వినండి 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 ఒక్క నిమిషం. వెంకటరెడ్డి గారు
మీ అనుమానాలు ఉంటే అడగండి.
డేటా సెంటర్ కి
ఆయన మాట్లాడు కాదు కాదు
ఏది వ్యతిరేకంగా
సాఫ్ట్వేర్ ఉద్యోగానికి
ఆయన ఆయన మాట్లాడే
అడుగుతున్నాను
సంబంధం ఏంటి
సరే ఆయన మాట్లాడే మీకు ఇస్తాను, మీరు అడిగి కానీ ఒక్క నిమిషం
కాదండి. మీరు ఏడెనిమిది నిమిషాలు మాట్లాడితే మేము ముగ్గురు నోరు మూసుకొని కూర్చోలేదా?
మీకు తెలుసుగా చెప్పండి. నేను అడిగిన దానికి సమాధానం నాకు తెలియదు, మీకు బాగా తెలుసు కదా.
మీకు సమాధానం చెప్తాను.
డేటా సెంటర్ కి సాఫ్ట్వేర్ ఉద్యోగానికి సంబంధం ఏంటంటే
చెప్పింది నేను మాట్లాడిన తర్వాత, నేను మాట్లాడిన
ఒక్క నిమిషం.
సాఫ్ట్వేర్ కంపెనీ
తర్వాత
ఇస్తానండి,
డేటా సెంటర్ అంటే
మీకు అనుమానాలు ఉంటే అడగండి.
మీకు ఇస్తాను, మీకు ఇస్తాను ఉండండి, మీకు ఇస్తాను.
నేను మాట్లాడిన తర్వాత మీకు అనుమానాలు ఉంటే అడగండి.
సరే ఆయన మాట్లాడాక నేను ఇస్తాను, మీకు వెయిట్ చేయండి.
అంతే తప్ప నువ్వు మధ్య దూరి ఏదో నీకు పెద్ద తెలిసినట్టుగా వెయిట్ చేయి ఫస్ట్, వెయిట్
మీకు తెలిసి చెప్పావా బాబు అంటున్నా నేను.
సరే సరే ఓకే ఓకే ఎందుకు కాంట్రవర్సీ ఎందుకు, ఇస్తాను ఇస్తాను.
చేయవయ్యా బాబు, వెయిట్ చేయి ఫస్ట్.
డేటా సెంటర్ సాఫ్ట్వేర్ ఉద్యోగం
సరే మీకు
నువ్వు
అంటాడండి, ఏం చెప్పాలి
ఇస్తానండి,
వెయిట్ చేయి ఫస్ట్,
ఇంకా?
మీకు ఇస్తాను. ఆయన మాట్లాడాక మీకు ఇస్తాను,
ఇంకేం ఇంటిమేట్ అది అర్థం పర్థం
నువ్వు వెయిట్ చేయని చెప్తున్నాను. మాట్లాడద్దు,
సరే సరే ఓకే
లేకుంటే ఏది పడితే కావడానికి.
మాట్లాడటం కామన్ సెన్స్ నేర్చుకోవాలి. ఏంటి మీ బాధ?
అరే బాబు మీ కామన్ సెన్స్ తర్వాత సంగతి, అడిగింది నేను సమాధానం చెప్పండి.
నేను ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒకటి అడుగుతున్నాను వర్మ గారు, YSR Congress పార్టీని ఒకటి అడుగుతున్నాను.
సరే సరే okay okay
ఎస్, ఈ గూగుల్ డేటా సెంటర్ వల్ల అసలు ఉపయోగం లేదు. వీళ్ళు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు వీళ్ళు మొత్తం గూగుల్ డేటా సెంటర్కి ఇస్తున్నారు. మా ప్రభుత్వం వస్తే ఈ డేటా సెంటర్ ని మేము ఈ రద్దు చేస్తాం, మాకు అక్కర్లేదు, ఇది ఈ రాష్ట్రానికి అక్కర్లేదు అని చెప్పాలండి, చెప్పండి వెంకటరెడ్డి గారు.
ఒరే మేమే తీసుకొని వచ్చామంటే మళ్ళీ మీరు ఏం మాట్లాడతారు? మేము మేము తీసుకొని వచ్చినప్పుడు పన్నెండు వందల అరవై ఉద్యోగాలు ఓన్లీ డేటా సెంటర్కి, మిగిలిన వాటికి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పా.
మరి నోరు మూసుకోవయ్యా, ఫస్ట్ నోరు మూసుకో, ఫస్ట్ నోరు మూసుకో. నువ్వు చెప్పిన వాళ్ళతో సోదంతా మేము విన్నాం.
wait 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 okay okay okay
మేము చెప్పేది మా మా
ఏం మాట్లాడతారు?
సరే సరే ఓకే ఓకే
వివరాలు వినండి, విన్న తర్వాత మీకు అనుమానం ఉంటే అడగండి, మీకు అనుమానం ఉంటే అడగండి, మీకు తెలిస్తే మాట్లాడండి, తెలియకపోతే నోరు మూసుకోనండి.
డేటా సెంటర్ వస్తే ఆడవాళ్ళు వెయ్యి ఉద్యోగాల కంటే రావు. చదువుకోండి, లేకపోతే ఒకసారి పంపిస్తా డేటా. ప్రపంచవ్యాప్తంగా ఉన్న డేటా సెంటర్లో ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయో ఇప్పుడు చెప్పా. గూగుల్లో గూగుల్ వర్జీనియాకి సంబంధించిన మూడు పెద్ద డేటా సెంటర్లోనే మూడు వేల ఐదు ఉద్యోగాలు ఉన్నాయని చెప్పి నేను చెప్తుంటే ప్రత్యక్షంగా వస్తాయి, పరోక్షంగా వస్తాయి, నెత్తి మీద వస్తాయి, మోకాల కింద వస్తాయి, ఎక్కడ వస్తాయో చెప్పన్నా.
నేను ఒకటి అడుగుతున్నాను, నేను ఒకటి అడుగుతున్నాను, సమాధానం
గూగుల్ ప్రకటించమనండి.
సరే
మీరు ఒప్పందం చూసుకున్నారు కదా, పబ్లిసిటీ వద్దు,
సరే ఇస్తాను.
చెప్తున్నాను, చెప్తున్నా విను, ఎలా వస్తాయో చెప్తాను, ఎలా వస్తాయో చెప్తాను విను, ఎలా వస్తాయో చెప్తాను విను.
సొల్లు కబుర్లు వద్దు. అడిగిన సమాధానం చెప్పండి. ఊరికి లేకపోతే మీ మీరు ఏం చేసుకోవాలి చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. అడిగిన దానికి పాయింట్కి సమాధానం చెప్పండి.
సరే సరే సరే
విన వినకుండా ఊరికే అరిస్తే ఉపయోగం ఏముంది?
ఓకే
నువ్వు మధ్యలో దూరితే ఉపయోగం ఏముంది?
మళ్ళీ పాడిందే పాట మాట్లాడతావు.
సరే సరే మేము ఇస్తాను ఉండండి. ఆయన మాట్లాడి మీరే కానీ సరే సరే ఓకేనా?
అసలు మీ సమస్య ఏంది? వైఎస్ఆర్ congress పార్టీ సమస్య ఏంది?
ఓకే
మీ సమస్య ఏందో చెప్పండి.
మీకు ఈ గూగుల్ డేటా సెంటర్ వల్ల ఈ రాష్ట్రానికి ఉపయోగం లేదు, వాళ్ళకి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఇవ్వటం మీకు నష్టం ఉంది రాష్ట్రానికి.
భజన భజన చేయమని చెప్పారండి మీకు మీ సమస్య అదే.
గూగుల్ డేటా సెంటర్ వల్ల పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే మాకు వస్తున్నాయి, కాబట్టి ఎంఓఈని మేము మా ప్రభుత్వం వస్తే రద్దు చేస్తుందని మీరు చెప్తారా అని నేను అడుగుతున్నాను. మీరు మీరు చాలా చెప్పారుగా.
ఓకే ఓకే సరే
మీరు మొన్న పీపీఎలకు సంబంధించినటువంటి విషయంలో ఎస్ మా ప్రభుత్వం వస్తే మీరు ఎన్నో పద్ధతులు చేసుకున్నా మేము రద్దు చేస్తామని చెప్పారు. మీరు వైఎస్ఆర్ congress పార్టీ ఈ రోజున ఇది చెప్తున్నారు కదా, అసలు ఉద్యోగాలు కూడా రావంటున్నారు కదా, మా అదాని డేటా సెంటర్ లాంటిది అని చెప్తున్నారు కదా. మీరు రేపొద్దున వస్తే ఎంఓ రద్దు చేసుకుంటా, గూగుల్ డేటా సెంటర్ అవసరం లేదు ఆంధ్రప్రదేశ్
నేను మీకు తెలుగులో చెబితే అర్థం కాదు, ఏం చదువుతాం?
సరే సరే okay okay okay
అనేటువంటిది నువ్వు చెప్పదలుచుకున్నావా?
మూర్ఖంగా వాదించడానికి
okay okay Krishnanjaneyulu గారు
YSR Congress పార్టీ చెప్పిందా?
వాదించుకోండి.
ఓకే ఓకే okay
Varma గారు వర్మ గారు నేను క్లారిఫికేషన్ ఇస్తాను, ఒక్క నిమిషం వెయిట్ చేయండి.
okay ఓకే
ఆయన మధ్యలో దూరినందువల్ల ఆయన పరువు పోగొట్టుకోవడం తప్ప ఇంకోటి కాదు.
రైట్ ఓకే
హైదరాబాదు ఎప్పుడైతే మీరు గమనించండి, హైదరాబాద్ లో ఆ రోజున మైక్రోసాఫ్ట్, అదే విధంగా ఆ రోజున మైక్రోసాఫ్ట్ వచ్చి సైబర్ టవర్స్ వచ్చిన తర్వాత దాని అనుసంధానంగా ఏ విధంగా అయితే సైబర్ టవర్స్ అనుసంధానంగా IT ఏ విధంగా అభివృద్ధి చెందినటువంటి పరిస్థితులు ఉన్నాయో, ఈ రోజున భారతదేశంలో అత్య మెట్రోపాలిటన్ సిటీస్ లో అనేక టెక్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి కేంద్రంగా హైదరాబాదు ఈ రోజున బెంగళూరుకి, అదే విధంగా చెన్నైకి, పూణేకి ఈ రోజున పోటీ విధంగా తయారవడం వెనక ఆ రోజున మైక్రోసాఫ్ట్ రావటం, ఆ రోజున జరిగినటువంటి ప్రయత్నాలప్పుడు కూడా దానివల్ల వచ్చేటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజున కూడా గూగుల్ అనేటువంటి ఈ సంస్థ విశాఖపట్నానికి రావటం వల్ల ఇక్కడ నుంచి జరిగేటువంటి మీరు ఈ డేటా సెంటర్ కు అనుసంధానంగా అనుబంధంగా వచ్చే డేటా సెంటర్లు కానివ్వండి, దీన్ని యూటిలైజ్ చేసుకునేటువంటి సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి సంస్థలు కానివ్వండి, దీని ద్వారాగా ఒక సాఫ్ట్వేర్ కు సంబంధించినటువంటి మొత్తము టెక్ కేంద్రంగా హైదరాబాదు, చెన్నైకి ధీటుగా, పూణేకి ధీటుగా విశాఖపట్నం ఒక మెట్రోపాలిటన్ సిటీగా తయారు కాబోతుంది.
okay ఓకే
ఇది దీని ద్వారాగా పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు మనకి ఆదాయం వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీంతో పాటుగా మనము విశాఖపట్నం నుంచి పన్నెండు దేశాలతో అండర్ టేబుల్ వాటర్ సంబంధించినటువంటి దాంట్లో మనం కనెక్టివిటీ కలిగి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. పదిహేను బిలియన్ డాలర్లు నేరుగా ఎఫ్డిఐ వచ్చేటటువంటి రాష్ట్రం ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఆ విధమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి దీంట్లో డెవలప్మెంట్ ఒక చిన్న పాయింట్ పట్టుకొని డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ లేదు, డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ లేదు అనేటువంటి విధంగా వీళ్ళు ఊరికి ఆ పాయింట్ పట్టుకొని మాట్లాడటం తప్ప ఇంకోటి కాదు. రెండో అంశాన్ని ఏం తీసుకొస్తున్నారు వైఎస్ఆర్ congress పార్టీ వాళ్ళు? అక్కడ అత్యధికంగా పొల్యూషన్ వస్తుంది, అత్యధికమైనటువంటి నీటిని వినియోగిస్తారు, అదే విధంగా దీనికి సంబంధించినటువంటి పవర్ వినియోగానికి సంబంధించినటువంటి అంశాలు మీద మాట్లాడుతున్నారు. ఎస్ డేటా సెంటర్ విశాఖపట్నంలో ఏర్పాటు చేయటం వెనక ఉద్దేశమే అది. నీటి వినియోగానికి సంబంధించినటువంటి అవసరం ఉంది కాబట్టే విశాఖపట్నంలో డేటా సెంటర్ ని ఏర్పాటు చేయటం అనేటువంటిది జరుగుతుంది.
నేను సమర్పించుతారు నేను
అదే విధంగా మన పవరు, వీటికి సంబంధించినటువంటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఇవన్నీ కూడా మనం చేసుకునేటువంటి విధంగా ఏ పరిశ్రమ వచ్చినా పొల్యూషన్ కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, దాన్ని అధిగమించేటువంటి విధంగా మన టెక్నాలజీని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇవన్నిటి విషయాల్లో ఈ రోజున వైఎస్ఆర్ congress పార్టీ గూగుల్ కు సంబంధించినటువంటి విషయంలో, గూగుల్ డేటా సెంటర్ విషయంలో ఈ విధమైనటువంటి నెగిటివ్ ప్రచారం చేయటం వల్ల వైఎస్ఆర్ congress పార్టీకి రాజకీయంగా భవిష్యత్తులో మరింత నష్టం జరిగేదానికి అవకాశం ఉంది అనేటువంటి విషయం వాళ్ళు అర్థం చేసుకోలేకపోతే భవిష్యత్తులో తెలుసు.
ఓకే రైట్ ఓకే.